చెయ్యాలి, కుటుంబాన్ని పోషించడానికి ధనం సంపాదించాలి. అదే ఆడవారైతే ఇంకా యాతన. ఉదయం లేగాలి, ఇల్లు శుభ్రం చేసుకోవాలి, టిఫిన్ వండి పెట్టాలి, 12 అయితే భోజనాలు వండి పెట్టాలి, మధ్యాహ్నం 3 అయితే కాఫీలు పెట్టాలి, మళ్ళా సాయంత్రం అయితే మళ్ళా భోజనం వండి పెట్టాలి, కూతురు చక్కర పెట్టాలి, కొడుకును చక్క పెట్టాలి. అల్లుడు మంచోడైతే గొడవ లేదు, అల్లుడు కానీ దరిద్రుడైనా వ్యసనపరుడైతే ఏట్రా బాబు నా కూతురి జీవితం ఇలాగైపోయిందని బాధ. అందుకే ఇది కడజన్మ చేసుకోవటం మంచిదా, మళ్ళా మళ్ళా పుట్టాలనుకోవటం మంచిదా? ఏది మంచిదమ్మా? అందుకనే అమ్మవారు ముందు జన్మలో మీరు చేసినటువంటి భక్తికి మెచ్చి జీవన్ముక్తి, ఈ జీవితాన్ని నుంచి నా బిడ్డని ఇంకా విముక్తిని చేద్దామని ఒక సత్సంగముని ఇలాంటి గురువుల్ని పరిచయం చేస్తుంది. అందుకే సత్సంగ సభ్యులు ఎంత గొప్పవాళ్ళు అమ్మ, ఇప్పుడు ఎంత గొప్పవాళ్ళు, తప్పట్లు కొట్టం ఒకసారి సత్సంగ సభ్యులకి. ఎంత గొప్పవాళ్ళు చూడండి సత్సంగ సభ్యులు. అందుకే సత్సంగం అంటే సామాన్యమైనటువంటిది కాదు తల్లులారా. రండి సత్సంగానికి. ఒక్కసారి మీరు సత్సంగ సభ్యుగా మారితే జీవన్ముక్తి. అమ్మవారు చాలా వరకు కడజన్మ చేస్తుంది. ఎందుకంటే మనం జీవన్ముక్తిని పొందాలంటే అమ్మా ఎన్నో పుణ్యాలు చెయ్యాలి, ఎన్నో యజ్ఞాలు చెయ్యాలి, ఎన్నో యాగాలు చెయ్యాలి. అవన్నీ కూడా శ్రమతోనూ ఖర్చుతోనూ కూడుకున్నటువంటివి. ఇప్పుడు మీరు ప్రయోగ స్థానానికి వెళ్ళారనుకో అమ్మా, కనీసం ఒక 20,000 ఖర్చు అవుద్దా? ఒక 15 రోజులు వారం రోజులు టైం పట్టిందా మీకు? సరే, ప్రయోగం వెళ్ళారు. ఉదాహరణకు ఒక 100% ఫలం మీ అకౌంట్లో డిపాజిట్ అయ్యింది. కుంభమేళా స్థానానికి వెళ్ళి వచ్చిన వాళ్ళందరికీ ఉదాహరణగా ఒక 100% మీ అకౌంట్లో డిపాజిట్ అయ్యింది పుణ్యం. కానీ ఎంత ఖర్చు అయిందమ్మా? 10,000 రూపాయలకు 20,000 రూపాయలు అయ్యింది. ఖర్చు అయింది కదా. డబ్బులుంటే పర్వాలేదు, 5 రూపాయలు వడ్డీకి తెస్తే బాధ, ఇది ఎప్పుడు తీర్చంరా అన్న బాధ. డబ్బులుంటే పర్వాలే, మళ్ళీ ఏ స్వామి గారి దగ్గర మనం అప్పటికి వెళ్ళామనుకో తీర్చాలన్న బాధ. అదే మీరు వారం వారం సత్సంగానికి వచ్చారనుకోండి, ఒక్క వారం సత్సంగానికి వచ్చారనుకోండి, 10% డిపాజిట్ అవుతుంది అనుకున్నాం. మీరు 10 సార్లు వస్తే 100 డిపాజిట్ అయిందా లేదా? మరి మీరు ప్రయోగం వెళ్ళిన పుణ్యం ఒకటే, ఈ సత్సంగానికి వచ్చిన పుణ్యం ఒకటే. రెండింటికి తేడా ఏంటి? రెండింటికి తేడా ఏంటి? అక్కడ డబ్బు శ్రమ కూడుకున్నటువంటిది. చివరికి సత్సంగ సభ్యులు చాలా అదృష్టవంతులమ్మ. అంటే మీకు తెలియని విషయాలు చెప్తున్నాను, ఇది కథలు స్టోరీలు చెప్పేటువంటి సమయం కాదు. నిజానికి ఇంత సమయం మాట్లాడకూడదు, ఒక 15 నిమిషాలు ఇచ్చారు కాబట్టి సత్సంగంలో ఉన్న గొప్పతనం చెప్తున్నాను. సత్సంగ సభ్యులు ఎంత గొప్పవాళ్ళో ఒక్కసారి చూడండి. ఇప్పుడు ఆది శంకరాచార్యులు గారు ఒక మాట అంటారు తల్లులారా, వివేక చూడామణిలో ఏమంటారు చెప్పండి? దుర్లభం త్రయమేవ తత్తు దైవానుగ్రహేతుకం మనుష్యత్వం ముముక్షత్వం మహాపురుష సంశ్రయ. అమ్మ మానవ జన్మ ఎత్తిన తర్వాత ఆది శంకరాచార్య గారు వివేక చూడామణిలో చెప్తున్నారు, ఈ మూడు దుర్లభమాట. సత్సంగ సభ్యులు అదృష్టవంతులు అని చెప్తున్నాను. ఎందుకో చూడండి. ఏమిటి మనుష్యత్వము అంటే? మానవ జన్మ రావడము 84 లక్షల జీవరాశులలో చాలా ఉత్తమమైనటువంటి మానవ జన్మ. ఇప్పుడు మనందరికీ మానవ జన్మ వచ్చిందా లేదా? వచ్చిందా అమ్మా? మనందరం మానవులమేగా, కుక్కలు కోతులు గేదెలు గట్టేం కాదుగా, అందరూ మానవులమే కదా. అందుకు మనకు మానవ జన్మ వచ్చింది. ముముక్షత్వం అంటే దేవుని యొక్క పాదాలు చేరాలనేటువంటి కాంక్ష మనకు ఉందా లేదా? వారం వారం సత్సంగానికి మనం వస్తున్నామంటే, అమ్మా జగన్మాత ఈ రోజు నీ సత్సంగానికి రావాలి, నీ నామాన్ని పలకాలి, నా జీవితాన్ని పునీతం చేసుకోవాలనేటువంటి కాంక్ష మనకు ఉందా లేదా? కదా. మహాపురుష సంశ్రయ. త్రినాథ్ గురుభవానీ గారు లాంటి వ్యక్తి మనకు దొరికేలా లేదా? దొరికారు కదా అండి. మరి ఈ మూడు సత్సంగ సభ్యులకు లభించినయా లేదా? పలుమూరు గ్రామంలో చాలా మంది ఉన్నారు, సత్సంగానికి వచ్చేవాళ్ళు 100 మంది ఉంటారు. చూడండి మీ క్వాలిటీస్ ఎలాంటియో, మీ క్వాలిఫికేషన్స్ ఎలాంటియో. చివరిగా సత్సంగ సభ్యుల్ని ఎవరన్నా చూస్తే అమ్మా వాళ్ళకు పుణ్యం ఎందుకు వస్తుందో చూడండి. లాస్ట్, ఇదే లాస్ట్. అంటే సాధూనాం దర్శనం పుణ్యం, స్పర్శనం పాపనాశనం, వందనం మోక్షదాయకం, సంభాషణం కోటి తీర్థమయం. అన్ని పక్కన పెట్టేద్దాం. సాధూనాం దర్శనం పుణ్యం, ఇదే లాస్ట్. మీరందరూ కూడా ఒక సాధువుల్లాంటోళ్ళమ్మా. ఒక మహనీయుని కానీ ఒక సాధుత్వాన్ని కానీ ఇలాంటి వాళ్ళని గురువుల్ని దర్శిస్తే అటమ్మా మహాపుణ్యము. అలాగే ఒక నిర్మలమైనటువంటి ఒక సత్సంగ సభ్యుల్ని దర్శిస్తే వాళ్ళ కానీ మన ఇంటికి వస్తే వాళ్ళ దగ్గర ఉండేటువంటి పాజిటివ్ ఎనర్జీ చేత మన ఇల్లంతా చైతన్యం అయిపోతుంది, ఏం అనుమానం లేదు. ఎందుకని ఒకసారండి 5 నిమిషాలు అయిపోయింది. నారద మహాముని శ్రీ మహావిష్ణువు దగ్గరికి వెళ్ళాడు. మహానుభావ, సాధువుల్ని దర్శిస్తే కలిగేటువంటి పుణ్యం ఏంటి అని అడిగాడు. విష్ణుమూర్తి ఏమన్నాడంటే, నారదా, ఒక్కసారి పలుమూరు గ్రామంలో పలానా వెంకటరెడ్డి గారి ఇంటికాడ గొడ్ల సావుల్లో పెద్ద పేడ కుప్ప ఉంది, అందులో ఒక పురుగు ఉంది, దాన్ని అడగమని చెప్పాడు. సరే, నారద మహాముని అక్కడికి వచ్చి పేడ కుప్పటి దగ్గరకు వచ్చి పురుగా పురుగా ఒక్కసారి బయటకు వస్తారా అంటే పాపం బయటకు వచ్చింది. బయటికి రాగానే మహానుభావులు దర్శించగలిగేటువంటి పుణ్యం ఏంటి అని అడిగాడు. ఆ పురుగు ఒక్కసారి నారద మహాముని పై వరకు కింద వరకు చూసి గిలగిలా తనుకు చచ్చిపోయింది. మళ్ళా మన వాడు విష్ణుమూర్తి దగ్గరికి వెళ్ళారు. ఏంటి తండ్రి నాకు ఇలాంటి పరీక్ష పెడుతున్నారు, నాకు ఏ సమాధానం చెప్పకుండా చచ్చిపోయిందని చెప్పాడు ఆయన. అప్పుడు విష్ణుమూర్తి అన్నాడట, ఈసారి ఫలానా అడవిలో ఒక తెల్లటి పావురం ఉంది, ఆ పావురాన్ని అడిగితే నీ యొక్క అనుమానం తీరిపోతుంది, నీ యొక్క డౌట్ తీరిపోతుంది అన్నాడు. అదిగో నారద మహాముని అక్కడికి వెళ్ళాడు. ఓ పావురమా పావురమా, మహాత్ములు దర్శిస్తే కలిగేటువంటి పుణ్యం ఏంటి అని అడిగాడు. ఒక్కసారి నారద మహాముని పై వరకు కింద వరకు చూసి పావురం గిలగిలా తనుకు చచ్చిపోయింది. నారద మహాముని కోపం వచ్చి వెళ్ళాడు, తండ్రి గారు ఏటిది ఈ పరీక్షలేటి, నన్ను చూసిన ప్రతి జీవి కూడా చచ్చిపోతుంది, ఏంటి నాకు ఈ పాపం ఎందుకంటే, ఇంకా ఆఖరు సారయ్యా ఫలానా దేశంలో ఒక రాజుగారికి ఇప్పుడే ఒక కొడుకు పుట్టాడు, జస్ట్ ఇప్పుడే పుట్టాడు, చిన్న కుర్రోడు, ఆ కుర్రోడిని అడుగు అని చెప్పాడటండి. సరే, మన వాడికి డౌట్ పట్టుకుంది. ఆ రెండింటికి అమ్మా బాబు లేదు కాబట్టి మనోడిని అడగలేదు. రాజుగారి కొడుకు కానీ చచ్చిపోయాడు అనుకోని నారదమహాముని పంపుతారా బయటికి? పంపరు. మన వాడికి అనుమానం వచ్చింది, ఎల్లాలా మానాలా, ఎల్లాలా మానాలా. విష్ణుమూర్తి ఈ విషయాన్ని గ్రహించి నారద సంశయించకు, నీ అనుమానం ఇక్కడతో తీరిపోతుంది అన్నాడు. అదిగో నారద మహాముని ఆ రాజుగారు బిడ్డ అప్పుడే పుట్టినటువంటి బిడ్డ దగ్గరికి వచ్చి ఒక్కసారి అలా చూసి, నాయనా మహాత్ముని దర్శిస్తే కలిగేటువంటి పుణ్యం ఏంటి అని అడిగి పరుగు లంకించుకున్నాడు. ఎందుకని? వాడు కానీ రెండాటిలాగా చస్తే రాజుగారు బంధించేస్తారని భయం అన్నమాట. వెంటనే ఆ కుర్రవాడు, మహానుభావ మీరు పారిపోకుండా ఒక్కసారి రండి అని కేకేశారు. చూసారా, ఒక దేవతా రూపం ధరించి మహానుభావ ఆనాడు పురుగుని నేనే, పావురాన్ని నేనే, ఈ కుర్రవాణ్ణి నేనే, నేను ఒక పాపము చేత 3 జన్మలు ఎత్తవలసి వచ్చింది. అదిగో మీలాంటి మహానుభావుల్ని దర్శించడం వల్ల నా 3 జన్మలు పరిసమాప్తమయ్యినాయి అని చెప్పాడు అతను. అంటే చూసారా అని చెప్పేసి తను అంతర్ధానం అయిపోతాడన్నమాట. అందుకే నారద ప్రతి క్షణము కూడా నారాయణ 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 అని స్మరించేటువంటి నీకన్నా సాధు పురుషులు ఎవడుంటారయ్యా? ఇది చెప్పడం కోసమే నేను చెప్పాను. అతను నా భక్తుడు. ఎందుకు చూసారు సార్? మూడు శాపగ్రస్తం వల్ల 3 జన్మలు ఎత్తవలసి వస్తే నీ వల్ల అతి తక్కువ టైంలోనే బయటకు వచ్చేశారు. అందుకే ఇక్కడ సత్సంగ సభ్యులు చివరగా మీరు మహాత్ములని ఎందుకు అంటున్నానంటే అమ్మా, ఎవరికి లేనటువంటిది ఒక సత్సంగ సభ్యులకే ఉంది. మనము చూడండి, అమ్మవారు శంకర్లు ఒక మాట అంటారు, భవానీ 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 త్రివారే న శోకం నమోహం న దుఃఖం న భీతి అంటుంది. ఎవరైతే అమ్మవారిని భవానీ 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 అని పిలుస్తారో అంటారో వాళ్ళకి దుఃఖం ఉండదట. అందుకే మరి మన సత్సంగ సభ్యులు మామూలు వాళ్ళు కనపడ్డారు అనుకోండి, ఏ సుబ్బక్క ఏం చేస్తున్నావు అంటారు. అదే మన సత్సంగ అయితే జై భవాని జై భవాని జై భవాని. మరి ఎవరు గొప్పవాళ్ళు? ఎవరు గొప్పవాళ్ళమ్మా? అందుకనే సత్సంగ సభ్యులంటే సామాన్యమైనటువంటి వాళ్ళు కాదు అని మీకు తెలియజేస్తూ, మీకు తెలియకుండా మీలో ఇన్ని క్వాలిటీస్ ఉన్నాయని మహానుభావులు తెలియజేస్తున్నారని మీ అందరికీ తెలియజేస్తూ, ఈ రోజు ఈ కార్యక్రమానికి వచ్చిన మీ అందరినీ కూడా జగన్మాత ఎళ్ళ వేళల ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని చెప్పి సదా అమ్మవారిని కోరుకుంటున్నాను. ఈ అవకాశం ఇచ్చినటువంటి పలువురు సత్సంగ సభ్యులు మరొక్కసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఓం శక్తి. చూడమ్మా, కరెక్ట్గా 9:15 టైం చూడండి, కరెక్ట్గా 9:15 అయింది చూడండి. అలాగే తల్లులారా, ఒకే ఒక్క నిమిషం, నేను మాట్లాడే మాటలు ఇలా మాట్లాడాలంటే కాదు. ఇప్పుడు నేను ఎలాంటి ఆండ్రాయిడ్ మొబైల్స్ ఎవరి దగ్గరైనా ఉంటే యూట్యూబ్లోకి వెళ్ళండి, అక్కడ ఒక మైక్ ఉంటుంది, ఆ మైక్ దగ్గర ఓం శక్తి సత్సంగము అని అనండి, నా ఫోటో వస్తుంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పటికి 88 వీడియోలు అప్లోడ్ చేశాను. ప్రతి వారము ఈ సత్సంగంలో నేను ఉపన్యాసం చెప్పినట్లుగా ఉంటుంది. 100 నుంచి 300 మంది ప్రతి వారం కూడా వీడియోలు చూస్తున్నారు. ఎన్నో విషయాలు మరి ఇక్కడ మాట్లాడలేము, అలాగే ప్రతి వారం రాలేము. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా ఇలాంటి ఆండ్రాయిడ్ మొబైల్స్ ఉంటే మరొకసారి ఓం శక్తి సత్సంగం అనపర్తని కొట్టండి, అంతే, నా ఫోటో వస్తుంది, సబ్స్క్రైబ్ చేయండి. 88 వీడియోలు అమ్మవారి మీద, తత్వం మీద మీకోసం అనేక విషయాలు తెలియజేయడం జరుగుతుంది. ఓం శక్తి. సర్వం శ్రీ కనకదుర్గ పరబ్రహ్మార్పణమస్తు.
చెప్పినట్టుగా యూట్యూబ్ ఛానల్ మరి ఓం శక్తి సత్సంగం అనపర్తి కొడితే ఆయన చెప్పినటువంటి ఉపన్యాస కార్యక్రమాలు అన్నీ కూడా అందులో వీక్షించవచ్చు. సరే, 15 నిమిషాలు అందరూ కూడా చక్కగా ఉపన్యాస కార్యక్రమం విన్నాం. ఇందాక మనం అనుకున్నట్లుగానే మరలా ఇప్పుడు శేషారత్న మాత గారు మాట్లాడాలి. అయితే అందరూ కూడా ఇంకా కొంచెం శక్తి కోలుకోవాలంటే నామం చేయాలి. ఒక్క పాట అయిన తర్వాత మళ్ళీ ఉపన్యాస కార్యక్రమం ప్రారంభమవుతుంది. శేషారత్న మాత గారు మాట్లాడిన వెంటనే మన గురుస్వామి గారు మనకి మరి విచ్చేసినటువంటి ప్రముఖ షుగర్ వ్యాధి నిపుణులు మరి మన పొలమూరు ముద్దుబిడ్డ అయినటువంటి శ్రీ తాడి రామగుర్రెడ్డి గారికి, శ్రీ లలితారాణి దంపతులకు, శ్రీమతి లలితారాణి దంపతులకు అందరూ కూడా గట్టిగా చప్పట్లు కొట్టి ధన్యవాదాలు తెలియజేయాల్సిందిగా కోరుతూ మరి ఇప్పుడే విచ్చేస్తున్నారు మన అనపర్తి వీరులమ్మ తల్లి సత్సంగ అధినేతలు మరి శ్రీ వెంకటరామారెడ్డి గురుభవాని గారు కూడా మన సత్సంగానికి ఇప్పుడే విచ్చేయడం జరిగింది. వారికి కూడా అందరూ కూడా స్వాగత సుమాంజలు తెలియజేసుకుంటూ గట్టిగా చప్పట్లు కొట్టి ధన్యవాదాలు తెలియజేయాల్సిందిగా కోరుతూ, ఎవరన్నా టిఫిన్ చేయవలసిన వాళ్ళు ఉంటే అమ్మ ఖాళీగా ఉందంటే వెళ్ళి టిఫిన్ చేసి రావాల్సిందిగా కోరుతూ ఒక 3 పాటలు అధినేతల ఉపన్యాసాలు అయిపోయిన వెంటనే ప్రసాదం తీసుకుని వెళ్ళండి అమ్మ అందరూ కూడా. ఎందుకంటే ఒక అరగంటలో ప్రసాదం ఇస్తారు, అందరికీ తీసుకుని వెళ్ళాలి. హారతి తీసుకుని వెళ్తారు కానీ భక్తులందరూ కూడా ఒక 10 నిమిషాలు టిఫిన్ చేయని వాళ్ళు ఎవరన్నట్టు చేసిరండి అమ్మ. ఒక నిమిషం, ఒకే ఒక పాట అయిన తర్వాత శేషారత్న మాత గారు ఉపన్యాస కార్యక్రమం, తర్వాత మన గురుస్వామి గారు తెలుగు గురుస్వామి గారు ఉపన్యాస కార్యక్రమం ఉంటుంది. ముందు మనం అనౌన్స్ చేసుకున్నట్టుగానే కార్యక్రమం జరుగుతుంది కనుక తర్వాత మన వెంకటరమణారెడ్డి గురుభవాని గారు ఇంకా అధినేతలు చాలా మంది వచ్చారు. ఈ పాట అయిన తర్వాత ఉపన్యాస కార్యక్రమం, తర్వాత మహేంద్రవాడ గురుస్వామి గారి పాట, తర్వాత కార్యక్రమం ఆరతి ఇవ్వడం జరుగుతుంది. జై బాబా.
శ్రీ ఆదిపరాశక్తికి, అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకి, పరాశక్తికి. అమ్మా భవానీ లోకాల నేలే ఓంకార రూపమమ్మ, తల్లి నీ మహిమలని చూపవమ్మా. అమ్మా భవానీ లోకాల నేలే ఓంకార రూపమమ్మ, తల్లి నీ మహిమలని చూపవమ్మా. సృష్టికి దీపమా, శక్తికి మూలమా, సింహారథమేనిదమ్మా, అమ్మ దుర్గమ్మ భక్తులను దీవించుమా. అమ్మా భవానీ లోకాల నేలే ఓంకార రూపమమ్మ, తల్లి నీ మహిమలని చూపవమ్మా. అమ్మ పసుపు కుంకుమ చందనము పాలభిషేకం, ఎర్రని గాజులతో పువ్వులతో నిన్ను కొలిచాము. అమ్మ చందనమే పూసిన ఒళ్ళు అమ్మ చందనమే పూసిన ఒళ్ళు చూడు, అమ్మ పున్నమి పుట్టిల్లు ఆ కళ్ళు చూడు, అమ్మ ముక్కోటి వెలుగుల మోము చూడు, అమ్మమ్మ ముగ్గురమ్మల మూల పుటమ్మ నీ అడుగులే తాళాలు, అమ్మ నిప్పుల్లే తొక్కిన నడక చూడు, అమ్మ దిక్కుల్లే దాటిన కీర్తి చూడు, వెయ్యి సూర్యులై వెలిసిన శక్తిని చూడు, మనుషుల్లో దేవుని భక్తిని చూడు, నీ పాద సేవయే మాకు పుణ్యం, అమ్మ నీ చూపు సోకితే జన్మధన్యం. అమ్మ భవానీ లోకాల నేలే ఓంకార రూపమమ్మ, తల్లి నీ మహిమలని చూపవమ్మ. దిన్నకు దిన్నకుతా దిన్నకు దిన్నకుతా గలగల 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 దిన్నకు దిన్నకుతా, గజ్జలనే కట్టి డమరుకమే పట్టి నాట్యము చేయుట అమ్మకు ఇష్టమట. ఊరే ఊగేలా ఇయ్యాల హారతి, ఊరే ఊగేలా ఇయ్యాల హారతి, కాయలు కొట్టి వరములు తెచ్చి పాదాలు తాకితే అడిగిన వరములు ఇచ్చును తల్లి. చీరలు తెచ్చాం రైకలు తెచ్చాం చల్లంగా అందుకో. జై జై శక్తి శివ శివ శక్తి, జై జై శక్తి శివ శివ శక్తి. నరకుణ్ణి హతమార్చి శ్రీకృష్ణుణ్ణి కాచి సత్యభామై శక్తే చూపినావే, నరలోక భారాన్ని భూదేవై మోసి సాటి లేని సహనం చాటినావే. భద్రకాళి నిన్ను శాంతపరిచేందుకు రుద్రనేత్రుండు శివుడైన కలియుగునా. బ్రహ్మకు మేధస్సు విష్ణువు తేజస్సు నీ పదధూళిని తాకగ వచ్చెనుగా. బ్రహ్మకు మేధస్సు విష్ణువు తేజస్సు నీ పదధూళిని తాకగ వచ్చెనుగా. నీ పదధూళిని తాకగ వచ్చెనుగా. నీ పదధూళిని తాకగ వచ్చెనుగా. అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకి పరాశక్తికి పరబ్రహ్మ స్వరూపినికి ఓం శక్తి.
శక్తికి. ఇప్పుడు అనపర్తి నుంచి ఇచ్చేసినటువంటి మన శేషారత్నం మాత గారు వేదిక మీదకి వచ్చి కుర్చీ మీద ఆసీనులయ్యి వారి యొక్క అద్భుతమైన ప్రవచన కార్యక్రమాన్ని 3 నిమిషాల పాటు చెప్తారు.
ఇంకా పూర్తిగా చేయలేదు నేను. మార్నింగ్ పెడతా. ఏ? ఏం చేస్తున్నావు? ఏ కంపెనీ జాబ్?
అందరూ కూడా వినాలి. మరి శేషారత్నం మాత గారు అమ్మవారి పీఠాన్ని పెట్టి నవరాత్రుల్లో మన ఇంటికి నలుగురు బంధువులు వచ్చి 4 రోజులు ఉంటే మనం ఏమనుకుంటామంటే ఎంత ఇష్టం ఉన్న వాళ్ళన్నా వీళ్ళు ఎప్పుడు వెళ్ళిపోతారో
క్యాన్వాలో చేసే.
ఒక్క 5 మినిట్స్ ఆగు, ఫోన్లో ఉందేమో చూస్తాను.
చేయలేకపోతున్నాం వాళ్ళకి అనుకుంటాం కదండి. నిజమే కదండి. నలుగురు వచ్చి మన ఇంటికాడ ఉండి 4 రోజులు ఉంటేనే మనకి ఇబ్బంది. అలాంటిది 150 మంది 200 మంది వారి ఇంట్లో భవానీ వాళ్ళు వేసుకుని ఎక్కడ పడితే అక్కడ బట్టలు ఆరేసి ఎక్కడ పడితే అక్కడ ఇష్టం వచ్చినట్టు గత్తర చేసిన ఓర్చుకునే ఆ ఇల్లునే ఒక విజయవాడ కొండలాగా మార్చి నవరాత్రులు 10 రోజులు కూడా చక్కగా కార్యక్రమాలు వారి స్వగృహం నందు నిర్వర్తిస్తున్నటువంటి శేషారత్న మాత గారు. నిజంగా నేను కూడా భవానీమాల అక్కడ 2-3 సార్లు వేసుకోవడం జరిగింది. మరి చాలా అద్భుతంగా జరుగుతుంది. అంతా భక్తి శ్రద్ధలతో అమ్మవారిని నిలిపి ఎన్నో కార్యక్రమాలు మరి చక్కగా చేస్తున్నటువంటి శేషారత్న మాత గారికి మరి ప్రత్యేక ధన్యవాదాలు మన పొలమూరు సత్సంగం తరఫున తెలియజేస్తూ అందరూ గట్టిగా చప్పట్లు కొట్టి.
ఓం శక్తి, ఓం శక్తి, ఓం శక్తి. మనందరి గురుదేవులైనటువంటి శ్రీ శ్రీ త్రినాథ్ గురూజీ గారి పాదపద్మములకు నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, మన గురువుగారి తర్వాత గురువుగారు నల్లమిల్లి ఆంజనేయ రెడ్డి గారి భవానీకి, అలాగే టెలిఫోన్ గురుస్వామి గారికి, వివిధ సత్సంగాల నుంచి వచ్చిన అధినేతలకు, సత్సంగ సభ్యులకు, అలాగే ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి మన డాక్టర్ గారు గుర్రెడ్డి గారికి, అలాగే పెద్దలందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ చిన్నారులకు నా శుభ ఆశీస్సులు. నేను ఉపన్యాసాలు చెప్పడానికి గట్టా నేను గురువుని కాదు, గురుమాతని కాదండి. ఎర్రాఘవరెడ్డి గారు అలా చెప్తున్నారు తప్ప నేను కూడా మీలాగే ఒక సత్సంగ సభ్యురాల్ని. మరి మా ఇంటి దగ్గర ఇన్ని సంవత్సరాల నుంచి పీఠం జరుగుతుందంటే దానికి కారణం మన ఆంజనేయుడి భవానీ గారు, అలాగే మరి మిగతా నాగిరెడ్డి భవానీ, హరహర భవానీ వీళ్ళందరి ఆధ్వర్యంలోనూ ఆ కార్యక్రమం జరుగుతుంది తప్ప ఏ ఒక్కళ్ళ వల్ల జరిగే కార్యక్రమం కాదు. సత్సంగ సభ్యులందరికీ తెలిసిన విషయమే అది. ఎందుకంటే ఒకళ్ళ వల్ల జరిగే కార్యక్రమం కాదు, 10 మంది 10 చేతులు కలిపితేనే ఆ కార్యక్రమం అందంగా ఉంటది, ముందుకు సాగుతుంది. మరి ప్రతి చోట కూడా మన త్రినాథ్ భవానీ గారు సత్సంగాల్ని, ఎన్నో సత్సంగాల్ని ఎన్నో గ్రామాల్లో ఏర్పాటు చేయడం జరిగింది. అన్ని చోట్ల కూడా చాలా చక్కగా మరి నిర్వర్తిస్తున్నారు. కొన్ని చోట్ల కొంచెం డల్లగా ఉన్నా కానీ మరి మాకు ఇక్కడ చుట్టుపక్కల గ్రామాల్లో చూస్తే పొలమూరులో మాత్రం చాలా ఘనంగా ప్రతి సంవత్సరం ఇలాగే చేస్తున్నారు. అలాగే వారం వారం కూడా సత్సంగం చాలా చక్కగా చేస్తున్నారు. ప్రత్యేకంగా సత్సంగానికి ఒక మరి బిల్డింగ్ కూడా కట్టుకోవడం జరిగింది. చాలా సంతోషం. ఎందుకంటే ఇంతమంది మీరు ఎర్రాఘవరెడ్డి గారికి అలాగే విజయలక్ష్మి మాత గారికి చేదోడు వాదోడుగా ఉన్నారు కాబట్టి వాళ్ళు ఆ కార్యక్రమాలు చేయగలుగుతున్నారు. మరి ఇలాగే మరి ఈ కార్యక్రమాలు ముందుకు సాగాలి. నేను 2004లో వచ్చాను మీకు వార్షికోత్సవానికి, మళ్ళీ ఇప్పుడు వచ్చానండి. ఎందుకంటే ఎర్రాఘవరెడ్డి గారు ప్రతి సంవత్సరం చెప్తూనే ఉన్నారు, కానీ నాకు రావడానికి వీలు పడక కొన్ని కారణాల వల్ల రాలేకపోయాను. మళ్ళీ 20 సంవత్సరాలు, 21 సంవత్సరం అయింది. మరి ఈ రోజున వచ్చి మళ్ళీ మిమ్మల్ని అందరినీ కలుసుకునే భాగ్యం కలిగింది.
అలాగే సత్సంగ సభ్యుల గురించి, సత్సంగాల గురించి మన ఆంజనేయుడి భవానీ గారు చాలా చక్కగా చెప్పారు. మీ అందరికీ తెలిసిన విషయమే. ఒక సత్సంగంలోకి వచ్చామంటే, ఎందుకంటే మనకి వారం పొడిగిన మన ఇంట్లో ఎన్నో సాధక బాధలు, సంసారం ఎన్నో ఉంటాయి విషయాలు. అవన్నీ చక్కబెట్టుకుంటేనే వారానికి ఒక్క రోజు మనకి ఇక్కడ శనివారం జరుగుతుంది. అలాగే అనపర్తిలో మరి వీరలమ్మ గుడి దగ్గర శుక్రవారం, అలాగే లక్ష్మీవారం సాయిబాబా గుడి దగ్గర, శనివారం బాపమ్మ గుడి దగ్గర సత్సంగాలు జరుగుతాయి. అలాగే మన చుట్టుపక్కల కూడా ఎవరికి అవకాశం ఉన్న రోజులు వాళ్ళు పెట్టుకోవడం జరిగింది. మరి సభ్యులందరూ కూడా ఎలాగ వస్తారు మీకు చెప్పక్కర్లేదు సత్సంగ సభ్యులకి. కానీ ఈ రోజు కొత్తగా చాలా మంది రావడం జరిగింది కార్యక్రమానికి. అంటే వార్షికోత్సవం అనేసరికి బంధువులు, అంటే మన ఇంట్లో పెళ్లి జరిగితే బంధువులు పిలుస్తాం కదా, పెళ్లి కొడుకు పెళ్లి కూతురు కాకుండా మరి బంధువులు వస్తేనే అది పెళ్లి. అలాగా మరి సత్సంగం చూడటానికి వార్షికోత్సవానికి వచ్చిన మంది చాలా మాతలు వచ్చారు. వాళ్ళందరూ కూడా ప్రతి వారం మరి సత్సంగానికి వచ్చి మన అమ్మవారి దీవెనలు పొందాలని, సత్సంగంలోకి వస్తే మరి మనకి ఎలాంటి ఫలితం కలుగుతుంది అన్నది మన ఆంజనేయుడి భవానీ గారు చెప్పడం జరిగింది. అలాగే మనం హిందువులుగా పుట్టాము. హిందువులుగా పుట్టినప్పుడు మన హిందూ సనాతన ధర్మాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత ప్రతి వ్యక్తి మీద కూడా మనకు ఉంది. ఎందుకంటే మొన్న ఒక నెల 2 నెలలు క్రితమే విజయవాడలో హిందూ సనాతన ధర్మాన్ని మరి కాపాడుకోవాలని చెప్పి ఎక్కడెక్కడి నుంచో స్టేట్ వైడ్ మరి స్వామీజీలు మాతాజీలు వచ్చి మనకి చాలా చక్కని విషయాలు చెప్పడం జరిగింది. ఎందుకంటే ఇలాంటి కార్యక్రమాలు చేస్తున్నాము, మన హిందూ సనాతన ధర్మాన్ని పాడు చేయాలని చెప్పి ఎన్నో శక్తులు ప్రయత్నిస్తున్నాయి. మరి మనకి ఇక్కడ రాముడు మందిరం నిర్మించుకోవడానికి ఎంతకాలం పట్టిందో ఒకసారి ఆలోచించండి. ఆ మందిరం పడగొట్టిన తర్వాత దాన్ని మళ్ళీ సాధించుకోవడానికి చాలా సంవత్సరాలు, చాలా సంవత్సరాలు పట్టింది. మరి ఇప్పటికీ మరి మోదీ గారి ఆధ్వర్యంలో మరి మన రామ మందిరం నిర్మించుకోవడం జరిగింది. అలాగే మనకే మన చుట్టుపక్కల కానీ మన గ్రామాల్లో కానీ ఉన్న టెంపుల్స్ అంటే గుళ్ళన్నీ కూడా మనం కాపాడుకోవాల్సిన బాధ్యత ప్రతి హిందువుకి కూడా ఉంది. ఎందుకంటే కొంతమంది ఇవి మన హిందువులే, మనం హిందువులో ఉన్నాము, అమ్మవారిని పూజిస్తున్నాము, అలాగే వెంకటేశ్వర స్వామిని పూజిస్తున్నాము, మనకేమీ జరగట్లేదు, వేరే మతంలోకి వెళ్తే మనకి ఏదో జరుగుద్ది అని ఒక ఆలోచనతో, ఆలోచన మనకు రాదు, పక్కోళ్ళు చెప్తూ ఉంటారు. వాళ్ళు చెప్పితే ఒకసారి చెప్పినా ఒకసారి చెప్పిన తర్వాత 10 సార్లు చెప్తే అలాగ వినగా వినగా ఏదో తిరగ తిరగ చేదు కూడా తీయగా ఉంటుందని చెప్పి మరి చాలా మంది మతాలు మార్చడం జరుగుతుంది. అలాంటి కార్యక్రమాల్లోకి, అలాంటి ఆలోచనల్లోకి దయచేసి హిందువులు ఎవరు కూడా వెళ్ళొద్దు. ఎందుకంటే మన హిందూ సనాతన ధర్మంలో ఉన్న ప్రత్యేకత ఏ మతంలోనూ కూడా లేదు. అన్ని మతాలు సమానమే, కానీ మన హిందూ సనాతన ధర్మంలో ఉన్న ధర్మాలు ఇంకొక మతంలో ఎక్కడా కూడా లేవు. మరి ఈ రోజు కుంభమేళా జరుగుతుందంటే ప్రయాగలో ఎంతమంది, ఎన్ని కోట్ల మంది వెళ్ళి మరి స్నానాలు ఆచరిస్తున్నారో ఒకసారి ఆలోచించండి. మరి అంత దూరం పనిగట్టుకుని ఎంతో ప్రయాసతోటి వెళ్ళి చేస్తున్నారంటే మన హిందూ సనాతన ధర్మానికి అంత గొప్పతనం ఉంది. ఎంతమంది సాధువులు అక్కడ మరి స్నానం ఆచరిస్తున్నారో ఒకసారి ఆలోచించండి. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా మన హిందూ సనాతన ధర్మాన్ని కాపాడుతాకి ప్రతి ఒక్కళ్ళు మరి కృషి చేస్తారని, అలాగే ప్రతి వారం కూడా ఇక్కడ సత్సంగానికి వచ్చే సభ్యులు ఇంచుమించుగా 50-60 మంది ఉంటారు. కానీ మరి ఒక 100 మంది 150 మంది దాకా రావాలి. ఎందుకంటే పొలమూరులో చాలా మంది ఉన్నారు, కానీ సత్సంగానికి వచ్చి కూడా చాలా తక్కువ. అలాగే అనపర్తిలో కూడా సత్సంగాలు చాలా బ్రహ్మాండంగా జరుగుతున్నాయి. కానీ అధినేతలు అలాగే సత్సంగ సభ్యులు వారం వారం వచ్చి చక్కగా జరుపుతున్నారు. కానీ మరి ప్రతి చోట కూడా ఇలాంటి కార్యక్రమాలు జరపడానికి మరి గురుభవానీలు చాలా మంది ఉన్నారు. సభ్యులు వస్తేనే ఆ సత్సంగానికి ఒక అందం. గురువులు వచ్చి కుర్చీలో కూర్చుంటే సత్సంగం అందంగా ఉండదు. సభ్యులు కూడా ఉండాలి. సభ్యులు ఉంటేనే ఆ సత్సంగానికి ఒక అందం. మరి త్రినాథ్ భవానీ గారు ఏదైతే ఉద్దేశంతో ఈ సత్సంగాలను ఏర్పాటు చేశారో అతను ప్రతి ఉపన్యాసంలోనూ కూడా ఎక్కడికి వచ్చినా, మన చుట్టుపక్కల ఏ గ్రామానికి వచ్చినా మరి సత్సంగం అంటే నా గుండెకాయ, మీరు సత్సంగం బాగా చేస్తేనే నాకు ఇచ్చే గురుదక్షిణ అదే అని చెప్పి మరి గురువు గారు ప్రతి సత్సంగంలోనూ కూడా చెప్పడం జరుగుతుంది. ఎక్కడికి వచ్చినా అదే మాట చెప్తారు. కాబట్టి సత్సంగాలు ఎవ్వరూ పాడు చేసుకోవద్దు. మరి దినదినం అభివృద్ధి చెందాలి. అలాగే ఈ పొలమూరు గ్రామంలో మరి ఈ సత్సంగం ఇంకా చాలా సంవత్సరాల నుంచి కొనసాగుతూ చాలా చక్కగా సాగుతుంది. సాగడానికి కారణం మన వీరరాఘవరెడ్డి గారు, అలాగే మరి విజయలక్ష్మి మాత గారు, ఇంకా చాలా మంది మాతలు ఉన్నారు. తర్వాత ఈ ఇంకొక ప్రాబ్లం ఒకటి ఉందండి. మైకులు పెట్టేస్తున్నాం మనం. వారం వారం మైకులు మనం 7 గంటలకు స్టార్ట్ చేస్తాం. ఇక్కడైతే 8 గంటలకు స్టార్ట్ చేస్తారు, 10:30 ఇక్కడ. మేమైతే 7:30 నుంచి 9కే క్లోజ్ చేసేస్తాం. కానీ మైకుల ప్రాబ్లం, కంప్లైంట్స్. కానీ ఇక్కడ నిజంగా ఈ గ్రామంలో ఈ ఇదంతా కూడా మరి మైకుల ప్రాబ్లం వస్తుందని కూడా కంప్లైంట్ లేకుండా చాలా చక్కగా ఇన్ని సంవత్సరాల నుంచి ఇంత చక్కగా నిర్వర్తిస్తున్నారంటే అధినేతలతో పాటు ఈ ఈదిలో ఉన్న సభ్యులందరూ కూడా మరి చక్కగా సహకరిస్తున్నారు. కాబట్టి ఇలాగే కొనసాగాలి. మరి ఈ సత్సంగం ఇంకా దినదిన అభివృద్ధి చెందాలని, మరి సభ్యులు ఇంకా చాలా మంది వచ్చి అమ్మవారి దీవెనలు పొందాలని మనసా వాచా కోరుకుంటూ నాకు ఇంత చక్కని అవకాశం ఇచ్చిన మరి మీ అందరికీ కూడా నా యొక్క ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. ఓం శక్తికి.
శ్రీ ఆదిపరాశక్తికి. ఏమీ తెలియదు అన్నారు, కానీ ఏమీ తెలియదు అన్నారు. చాలా విషయాలు శాశ్వత మాత గారు ఎప్పుడు అలా ఉంటుందండి. తెలిసిన వాళ్ళు ఏమీ తెలియదు అంటారు, తెలియని వాళ్ళు ఇంకా లొలా వాగుతూ ఉంటారు కదండి. కానీ తెలియదు అని ఎవరన్నా అంటే మనకు చాలా జ్ఞానం ఉన్నట్టు అర్థం అనమాట. సరే, సమయం చాలా విలువైంది. మరి ఇంకా అధినేతలు అందరూ వచ్చి కూర్చుని ఉన్నారు. ముందుగా మన గురుస్వామి గారు వస్తే సాక్షాత్తు అయ్యప్ప స్వామి కదిలి వచ్చినట్టుగానే ఉంటుంది. మన సత్సంగాల గురించి శాశ్వతరత్న మాత గారు, మన ఆంజనేయ గురుభవాని గారు చెప్పడం జరిగింది. సత్సంగం చాలా శక్తివంతమైందని త్రినాథ గురుజీ వారు ఏ విధంగా అయితే సత్సంగాలు పెట్టారో, అలాగే మన చలపా సత్యనారాయణ గురుస్వామి గారు కూడా విశ్వశాంతి.